నమస్తే, నేను మీ కొంకేన వేణుగోపాల్. రీల్ హీరోలు ఎంతోమంది ఉంటారు, కానీ రియల్ హీరోలు కొంతమందే ఉంటారు. అలాంటి రియల్ హీరోల్లో ముందు వరుసలో ఉంటారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. సినిమాల్లో ప్రేక్షకుల ఆదరణ పొందడమే కాకుండా రాజకీయాల్లో ప్రజల ఆదరణ కూడా పొందిన నాయకుడు అతడు. అక్కడైనా ఇక్కడైనా పవన్ కళ్యాణ్ హీరోగానే నిలుస్తారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో ఈ హీరోని అందరూ జీరోగా చూశారు. సినిమాలో హీరో అయినా ఇక్కడ మాత్రం కమెడియన్ అని అంతా భావించారు. కానీ రాజకీయాలకు వచ్చిన తొలి రోజుల్లోనే ప్రజల కోసం తాను పడిన తపన, రాజకీయ శక్తిగా ఎదిగేందుకు చేసిన ప్రయత్నాలు, రాజకీయాల్లో ఉన్న పదవి అక్కర్లేదనే ఆలోచన అతన్ని ఎంతో ముందుకు నడిపించాయి. 2014 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ టీడీపీతో కలిసి జతకట్టిన పవన్ కళ్యాణ్ అప్పటికే ఆయన రాజకీయ పార్టీని స్థాపించకపోయినా వారితో కలిసి ప్రయాణం చేసి ఇటు రాష్ట్రంలో టీడీపీ, అటు కేంద్రంలో బీజేపీ విజయంలో తన వంతు పాత్ర పోషించారు. అయితే తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో అటు కేంద్రానికి ఇటు రాష్ట్రానికి అధికారం వహిస్తున్న పార్టీలకు దూరమైన పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యలపై ఉద్యమించడం మొదలుపెట్టారు. 2019 ఎన్నికల్లో ఈ రెండు పార్టీలకు దూరంగా వామపక్షాలు, బహుజన్ సమాజ్ పార్టీ లాంటి వారితో కలిసి జనసేన పార్టీగా ఎన్నికల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్కు ఏమాత్రం కలిసి రాలేదు. 2019 ఎన్నికల్లో తాను నిలబెట్టిన ఒక అభ్యర్థి విజయం సాధించినప్పటికీ తాను రెండు చోట్ల పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఆ తర్వాత ఆయనను రాజకీయాల్లో ఒక జోకర్గా అందరూ చూడడం మొదలుపెట్టారు. ఇటు అధికారంలో ఉన్నవారు, అటు ప్రతిపక్షంలో ఉన్నవారు అతన్ని తక్కువగా అంచనా వేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు ఆయనే రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షానికి అవసరమైన అర్హతను సంపాదించే అసెంబ్లీ సీట్లను సంపాదించుకోగలిగారు. రాష్ట్రంలో 21 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తే 21 స్థానాల్లోనూ విజయకేతనం ఎగురవేశారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర రాజకీయాల్లో అటు కేంద్ర రాజకీయాల్లోనూ ప్రముఖమైన పాత్ర పోషించే స్థాయికి ఎదగగలిగారు. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి కట్టడంలో కీలకమైన పాత్ర పవన్ కళ్యాణ్దే. బీజేపీకి టీడీపీ దూరమైంది, టీడీపీ జనసేనకు దూరమైంది. ఇలాంటి వాతావరణం నుండి ఓ అనుకోని సంఘటన ఆయనని టీడీపీకి దగ్గర చేసింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైలుకి వెళ్ళిన క్రమంలో ప్రతిపక్షాలకు ఇటువంటి అవమానకర సంఘటనలు జరిగితే, సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికే అరెస్ట్ చేస్తే, ఇటువంటి సందర్భంలో భేషజాలకు పోకుండా ముందుకెళ్లాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయమే ఆయనని ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో ఒక నిర్ణయాత్మక శక్తిగా మార్చింది. నాటి రోజుల్లో టీడీపీకి దగ్గరగా ఉంటూనే మరోవైపు బీజేపీకి కూడా చాలా దగ్గరగా ఉంటూ వచ్చారు. బీజేపీతో చాలా కాలం నుంచి ఆయనకి స్నేహ సంబంధాలు ఉండడం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పవన్ కళ్యాణ్ను ఇష్టమైన వ్యక్తిగా చూడడం, నీతి నిజాయితీ గల రాజకీయ నేతగా పవన్ కళ్యాణ్ పోరాట స్ఫూర్తితో పనిచేయడం, ఇవన్నీ మోడీకి ఎంతగానో నచ్చాయి. అయితే రాష్ట్ర రాజకీయాల్లో ఈ మూడు పార్టీల కలయికకు ఎలా కీలక పాత్ర పోషించారంటే, ముందుగా జనసేన, బీజేపీ కలిసి కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉండేది. అలా అనుకోకుండా జరిగిన చంద్రబాబు అరెస్టు తర్వాత టీడీపీని కూడా బీజేపీతో జతకట్టేందుకు తన వంతు పాత్ర పోషించి ఈ మూడింటిని ఏకీకృతం చేయడం ద్వారా ఓటు చీలనివ్వకూడదు అనే ఉద్దేశంతో అందరితో కలిసి పనిచేస్తూ తాను నిరంతరం శ్రమిస్తూ రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 సీట్లకే పరిమితం చేయగలిగారు. గత ఎన్నికల్లో 151 స్థానాలు గెలుచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి జరిగిన ఎన్నికల్లో 140 స్థానాల్లో ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ చేసిన కృషి ఇంత అంతా కాదు.
5 ఏళ్ల క్రితం తాను 2 చోట్ల అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి ఓడిపోయినా ఏమాత్రం కృంగిపోకుండా నాటి తరం నేతలను స్ఫూర్తిగా తీసుకుని చైతన్యవంతమైన శక్తిగా మారి 21 అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని రాష్ట్రంలో ఎంత కీలకమయ్యాడో దేశ రాజకీయాల్లో కూడా కీలకమయ్యే రీతిలో ఆంధ్రప్రదేశ్లో 2 పార్లమెంటు స్థానాలను కూడా కైవసం చేసుకోగలిగారు. రాజకీయాలంటే ఓటమి గెలుపు మాత్రమే కాదు, అధికారం హోదా మాత్రమే కాదు. పవన్ కళ్యాణ్కు పదవుల మీద ఆసక్తి కంటే ప్రజల మీదే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. జనం కోసం ఏదో చేయాలన్న తపన ముందు నుండి ఉన్న నాయకుడైన 2014లోనే ఆయన పదవి కావాలనుకుంటే ప్రధానమంత్రి మోడీ ఏదో కీలకమైన స్థానం ఆయనకి ఇచ్చి ఉండేవారు. ఆ తర్వాత కూడా ఏ పదవి ఆశించకుండా ఈసారి ఎన్నికల్లో ప్రజల తరఫున ప్రశ్నించడానికి ఎన్నికల బరిలో నిలుస్తున్నట్టు చెప్పారు. ఆయన ప్రశ్నించడానికి తగిన రీతిలోనే, ప్రతిపక్ష హోదాకు తగిన రీతిలో ఈరోజు రాష్ట్ర శాసనసభలో వారికి అసెంబ్లీ సీట్లు వచ్చాయని మనం చెప్పుకోవాలి. రేపు రాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రమాణ స్వీకారం సమయంలో ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తారా, లేదా పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఉంటూనే తన అనుయాయులకు ఇటు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ పదవులు పంపిణీ చేస్తారా అనేది తర్వాత అంశమైన ఇటు దేశ రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లోనూ ఒక నూతన ఆవిష్కరణకు, ప్రజాస్వామ్య వ్యవస్థ పటిష్టతకు కృషి చేస్తున్న నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పాలి. పవర్ స్టార్ అంటే సినిమా నటుడుగానే కాకుండా రాజకీయాల్లో కూడా ఇప్పుడు ఈయన పవర్ స్టార్గా ఎదిగారని చెప్పుకోవాలి.